కాలము చాలా అతీతమైనది. మన కళ్ళ ముందున్న కాలము, మన జీవిత కాలము కూడా చాలా సంకుచితమై ఉంటున్నది. ప్రపంచ పరిస్థితులు గడ్డు కాలం మన చుట్టూ ఆవహించి ఉంటున్నది. ఏది రోజు మన జీవితం ముగిసిపోతుందో మనకు తెలియదు. కాబట్టి భక్తి జీవితంలో ఎదుగుతున్నటువంటి మనము దినదినము మనల్ని మనం పవిత్రపరుచుకుంటూ రక్షణలో ఉన్నతంగా ఎదుగుతూ పరలోకాన్ని మనం దక్కించుకోవడానికి మనం పరుగులు తీస్తూ ఉంటుండాలి. ఒకవైపు లోకాన్ని మనం చూస్తుంటున్నప్పుడు లోకపు గమనాన్ని మనం ఆలోచించి మనం ప్రయాణం చేస్తుంటుంటాం. ఈరోజు మన కళ్ళ ముందున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఎంత వృద్ధి చెందిందో మనకు తెలుసు. ఒక దానిని చూసి ముందస్తుగానే జరగబోయేది చెప్పుతున్నటువంటి స్థితి మన కళ్ళ ముందు జరుగుతుంటున్నప్పుడు దేవుని వాళ్ళరా, ఆకాశంలో ప్రయాణం చేస్తున్న మేఘాలను చూసి వర్షాన్ని అంచనా వేస్తున్నాడు. సముద్రపు ఘోషను చూసి వాతావరణాన్ని మనిషి అంచనా వేస్తుంటున్నాడు. వేసవికాలపు వేడిని, చలికాలపు చలిని మనిషి అంచనా వేస్తూ ఆ తదుపరి ఎలా మనిషి ప్రయాణం చేయాలో ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటున్నటువంటి ఈ కాలంలో ప్రకృతి వైపరీత్యాలను మనం ఆలోచిస్తుంటున్నప్పుడు, ఈ ప్రపంచం మీద జరుగుతున్నటువంటి విపత్తులను కూడా మనం ఆలోచిస్తుంటున్నప్పుడు, వాతావరణాన్ని చూసి అంచనా వేసి మన జీవితాన్ని ఎలాగైతే ఒక సరైన నిర్ణయాలు మనం సరైన నిర్ణయాలు తీసుకుంటామో, ప్రకృతి వైపరీత్యాలు కాస్త విపత్తులను కూడా మనం ఆలోచిస్తే ఏదో జరిగిపోతుంది ఈ ప్రపంచంలో మన కళ్ళ ముందు తెలుస్తుంటుంది. ఎందుకంటే ఈరోజు గత సంవత్సరం ఉన్న వాళ్ళు అనేక మంది ఈరోజు మనలో లేనే లేరు. నిన్నటి వరకు మనతో ఉన్నవారు ఈరోజు లేరు. అంటే జీవితం ఎంత చిన్నదిగా మనకు కనపడుతుందో ఆలోచించండి. ఓ చిన్న జీవితకాలంగా మనకు కనపడుతుంటున్నప్పుడు మనకున్న ఆనందం ఏంటి, మనకున్న ధైర్యం ఏంటని ఎప్పుడూ మనం ఆలోచించుకుంటూ మనం జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి. క్షణాలలో దీపం ఆరిపోయేటట్టుగా క్షణాలలో మన జీవితం ముగిసిపోతుంటున్న స్థితి మనకు కనపడుతుంటున్నప్పుడు, ఒకరోజు మరణం అంటే మరణాన్ని గురించిన ఆలోచనలే మనిషి ఊహల్లో కూడా లేని స్థితి మన కళ్ళ ముందు కనపడుతుంటే, ఈరోజు మరణపు భయముతో మనిషి ఉక్కిరి బిక్కిరవుతున్న స్థితి మన కళ్ళ ముందు కనపడుతుంటుంది. దేనిని బట్టి సంతోషపడాలి మనం? దేన్ని బట్టి మనం ఆనందపడాలి? దేనిని బట్టి మనల్ని మనం ఆనంద ధైర్యపరుచుకోవాలని మనం జాగ్రత్తగా ఆలోచిస్తుంటున్నప్పుడు, ఈరోజు లోకంలో మనం ఏదో సాధించాలని మనం అనుకుంటుంటాం. కానీ ఒకసారి వెనకకు తిరిగి ఆలోచిస్తే ఏది మనం వెనకాతలున్న వాటన్నిటిని ఒకరోజు మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కాబట్టి మనకున్న ధైర్యం ఏంటని మనం జాగ్రత్తగా ఆలోచించినప్పుడు ఒకే ఒక్కటి ఏంటంటే రక్షణ. రక్షణ కంటే గొప్పది మరేది లేదు. రక్షణను మన జీవితంలో మనం స్థిరపరచుకోవాలి. రక్షణ ఆనందాన్ని మనం ఆస్వాదిస్తూ ఉంటుండాలి. రక్షణ ఆనందం అనేది మన జీవితంలోనికి లేదు అనుకోండి దేవుని వల్ల, మనం పరలోకం చేరుకుంటాము. మరణం తర్వాత మృతుల పునరుత్థానం ఉందనే ధైర్యం మనకు ఎలా ఉంటుంది చెప్పండి?
కాబట్టి ఈరోజు భక్తి జీవితంలో మనం ఏ స్థాయిలో ఉన్నామని ఆలోచించుకుంటూ మనల్ని మనం నిలదొక్కుకోవాలి, భక్తిలో స్థాపించబడి స్థిరపరచబడాలని ఇదిగో మనల్ని మేలుకొలిపే మాటలు మన హృదయానికి అవసరం దేవుని వల్ల. మనం బాగోలేనప్పుడు సమాజాన్ని మనం ఏం ఉద్ధరిస్తాం? ఆలోచించండి. కాబట్టి మా నినాదం ఏంటి అని మనం జాగ్రత్తగా ఆలోచించినప్పుడు వ్యక్తిగత పరిశుద్ధత, వ్యక్తిగతంగా మనం పరిశుద్ధంగా ఉండాలి. రెండు, మన కుటుంబం రక్షణలో ఉండాలి. మూడు, సంఘముతో సహవాసాన్ని కలిగి ఉండాలి. నాలుగు, సమాజానికి ఆత్మల భారం కలిగి మనం సువార్త పరిచర్యలో ఉండాలి. అంటే మన జీవితంలో సువార్తను ప్రకటించడానికి మనం బయటికి వెళ్తామన్నది ఎంత ప్రాముఖ్యమో, సంఘముతో సహవాసం అన్నది కూడా అంతే ప్రాముఖ్యం. సంఘముతో సహవాసం అనేది ఎంత ప్రాముఖ్యమో మన కుటుంబపు రక్షణ కూడా అంతే ప్రాముఖ్యము. కుటుంబపు రక్షణ గురించి ఎంతగా మనం ఆలోచిస్తుంటున్నామో మన వ్యక్తిగత పరిశుద్ధత కూడా మనకంతే ప్రాముఖ్యం. నేను బాగోలేనప్పుడు సమాజానికి చెప్పే రైట్ నాకు లేదు దేవుని వల్ల. పరిశుద్ధ గ్రంథము ఏమి ఘోషిస్తుందని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ముందు నువ్వు బాగుండు, ఆ తర్వాత ఒకరిని బాగు చేయడానికి నువ్వు బయటికి వెళ్ళు. నీవే బాగులేనప్పుడు సమాజాన్ని ఏం బాగు చేయగలవు? ముందు మనం బాగుండాలి. పర్వాలేదండి, మనం సువార్త పరిచర్య చేస్తే పర్వాలేదు, మనం ఎలాగుంటే ఏంటి, పనిలో ఉన్నాం మనం కాబట్టి పర్వాలేదంటే కుదరదు. నువ్వు బాగుండి పని చేయాలి. దేవుడు నీ నుంచి కోరుకునేది అంటే వ్యక్తిగతంగా నీ పరిశుద్ధత అనేది చాలా ప్రాముఖ్యము. మనిషిని సంతోషపెడుతూ నాలుగు కామెడీ బిట్స్ చెప్తూ సంతోషంగా చప్పట్లు కొట్టించి మనం పంపించినంత కాలము ఏమి ఒరగదు దేవుని వల్ల. వాక్యం వింటున్నప్పుడు మన హృదయానికి మార్చుకోవాలని కుచ్చుకుంటూ ఉండాలి. నవ్వుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, నవ్వుకోవడానికి బోల్డ్ ఉన్నాయి ఛానల్స్ బయట ప్రపంచంలో. ఇక్కడ కూడా వచ్చి మనం నవ్వుతున్నాం అనుకోండి, ఏమైనా అర్థం ఉంటుందా? కాబట్టి నవ్వడం కాదు, బ్రతుకును సరిచేసుకుంటూ మనకి వెళ్ళిపోవాలి. ఈరోజు క్రైస్తవ సమాజాన్ని మనం చూస్తుంటున్నప్పుడు ఎక్కడ వేసిన గొంగడి అక్కడ అన్నట్టుగా సంఘాల దుస్థితి మనకు కనపడుతుంటున్నప్పుడు దేవుని వల్లరా ఇదిగో మనం బలోపేతం కావాలి. మనం లోకాన్ని ఉద్ధరించడం కాదు, మన సంఘాలను మనం ఇదిగో ఉన్నతంగా స్థిరపరచుకోవాలి దేవుని వల్లరా. ఎందుకంటే సేవకుడు అంటే గౌరవం లేని సంఘాలు కనపడుతుంటున్నాయి, సేవకుల మీద తిరుగుబాటు చేసే సంఘాలు కనపడుతుంటున్నాయి. ఈరోజు పరిచర్య ఒక స్థాయికి ఎదిగిన తర్వాత కూడా ఒకేసారి కుప్పగూలే దుస్థితి కూడా దుష్టుడు కొంతమంది ప్రేరేపిస్తూ ఉంటున్నాడు. ఎందుకు అంటే ఎవరి పరిధి అనేది వారికి తెలియకపోవటం వల్ల దుష్టుడు ఏం చేస్తున్నాడో తెలుసా? సంఘాలలో చిచ్చు పెడుతూ ఉంటున్నాడు. సంఘాలలో మనకిచ్చిన తలాంతేంటి, దేవుడి దగ్గర నా యొక్క ప్రమాణం ఏంటి, దేవుడి పరిచర్యలో నా పాత్ర ఏంటని ప్రతి మనిషి గుర్తెరుగుతూ ముందుకు వెళ్తూ ఉంటుండాలి. కానీ మనిషి ఎలా మారిపోయాడంటే ప్రతి చోట లోకములో ఆధిపత్యాన్ని కోరుకుంటున్నట్టుగా ఈరోజు దుష్టుడు సంఘాలలో కూడా వాడిని పాగా విసురుతూ సంఘాలను వాడు చిన్నాభిన్నం చేస్తున్న పరిస్థితి కనపడుతుంటుంది.
ఎక్కడుంది మూలము అని మనం జాగ్రత్తగా ఆలోచించినప్పుడు పై పైన మనం సర్దుకుంటూ వెళ్ళిపోతే కుదరదు. పంట చేలో ఒక కలుపు మొక్క పుట్టినప్పుడు పైన దాన్ని తుంచేసామనుకోండి, మరలా కొద్ది రోజులకు అది ఎగురొచ్చేస్తుంది. మూలాలలోంచి పీకేయాలంటే వేర్లతో సహా దాన్ని పీకివేయాలి, అప్పుడే అక్కడది మరలా పుట్టదు. ఈరోజు మనిషి మనస్తత్వాన్ని మార్చాలి. మనస్తత్వాన్ని మార్చినప్పుడు ఇదిగో మన కుటుంబం బాగుంటుంది, సంఘములో మన పాత్ర బాగుంటుంది, సమాజంలో మనం బాగుంటాము, దేవుడి పరిచర్యలో మనం వాడబడుతుంటాం. మనమే బాగలేనప్పుడు. కాబట్టి నినాదం ఒకటే, వ్యక్తిగత పరిశుద్ధత. వ్యక్తిగతంగా నువ్వు బాగులేనప్పుడు, ఇదిగో నీ కుటుంబం రక్షణలో లేనప్పుడు, నీ కుటుంబం సంఘముతో సహవాసం లేనప్పుడు, లోకాన్ని ఉద్ధరిస్తానని నువ్వు బయటికి వెళ్ళడం వల్ల దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా ఆయన తదనంతరము పరిశుద్ధ గ్రంథములోనికి వెళ్ళి జాగ్రత్తగా చూడగలిగితే అపోస్తలుల కార్యంలో మొదటి అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మీరు దయచేసి చూడండి. ఎనిమిదో వచనంలో కూడా ఆయన మరణించి తిరిగి లేచిన తర్వాత సమాజానికి శిష్యులకు చెబుతున్న ఒక మాట, అయిన అయినను పరిశుద్ధ ఆత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారు కాబట్టి మీరు యెరూషలేములోను యూదయలోను సమరయలోను ఆ తదుపరి భూదిగంతముల వరకు నాకు సాక్షులై మీరు ఉంటారు.
అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక మీరు యెరూషలేములోను యూదయ, సమరయ, దేశంలో ఎంతటను వారితో చెప్పారు.
మీరు పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుకుంటారు. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే యెరూషలేములోను అంటున్నాడు, తర్వాత యూదయలోను అంటున్నాడు, తర్వాత సమరయాలోను అంటున్నాడు, ఆ తర్వాత భూదిగంతముల వరకు. యెరూషలేము అనగానే వారి వ్యక్తిగత జీవితానికి మనం ఆపాదించుకుంటే ముందు నువ్వు బాగుండు. యూదయ అనగానే నీ కుటుంబము, నీ కుటుంబం బాగుండాలి. సమరయ అనగానే అన్యజనులు, ఇదిగో లోకానికి నువ్వు సువార్తను ప్రకటించడానికి ముందు ఇదిగో నీ ప్రాంతపు ప్రజలు, నీ స్వజనులు బాగుండాలి. ఆ తర్వాత భూదిగంతముల వరకు. అంటే నీకు నువ్వు బోధించుకో, నువ్వు బాగా స్థిరపడాలి భక్తిలో. రెండు, నీ కుటుంబాన్ని స్థిరపరచుకోవాలి. మూడవది వచ్చేసి అన్యజనులు, అన్యజనులు, అన్యజనులు నీ ప్రాంతాన్ని గురించి నువ్వు ఆలోచించు. ఆ తర్వాత నాలుగవది బూదిగంతముల మీద నువ్వు దృష్టిని పెట్టు. లేదండి నేను బూదిగంతముల నుంచి స్టార్ట్ చేస్తానని ఒకవేళ మనం అనుకున్నాం అనుకోండి, లోకానికి వెళ్ళి చెప్తాం అనుకోండి, లోకం ఏమంటారు తెలుసా? ముందు నీ ఊళ్ళో చెప్పుకో బాబు అంటారు. లోకానికి చెబుదామని మనం అనుకుంటే లోకస్తులు మన ఏమంటారంటే ముందు నీ ఊర్లో చెప్పుకో. పోనీ ఊర్లో చెప్పడానికి వెళ్ళామనుకోండి సువార్త, ఊరు వాళ్ళు ఏమంటారు తెలుసా? ఒరే ముందు నీ ఇంట్లో చెప్పుకోరా బాబు అంటారు. పోనీ మన ఇంట్లో చెప్పామనుకోండి సువార్త, మారండి అమ్మా నాన్న మారండి మారండి అంటే అమ్మా నాన్న ఏమంటారు? ముందు నువ్వు మారురా అంటారు. మరలా ఎక్కడికి వచ్చేసాము? మొదటికి వచ్చేసాం.
యేసుక్రీస్తు వారు కూడా చెబుతూ, ముందు నువ్వు, తర్వాత నీ కుటుంబం, తర్వాత తర్వాత సంఘముతో సహవాసము, ఆ తర్వాత ఇదిగో ఆత్మల భారాన్ని కలిగి లోకంలోనికి వెళ్ళు. నీవే బాగులేనప్పుడు ఆత్మల భారం కలిగి ఉన్నాను నేను అంటం వల్ల ఇదిగో విశేషమేమీ లేదు. కాబట్టి క్రైస్తవ జీవితంలో దేవుని వాళ్ళరా మనల్ని మనం స్థిరపరచుకుంటూ ఉండాలి, భక్తిలో మనం ఎదుగుతూ ఉంటాం. ఎందుకంటే మన గురిల్లా ఒకటే, పరలోకం నిత్యజీవం అనేది మనము దక్కించుకోవాలి. ఇంత ఇంత చేశారు దక్కలేదు అనుకోండి, మనకి ఎంత ప్రమాదంలో పడతాం. కాబట్టి ఈ కార్యక్రమానికి ప్రధానంగా నాంది పలకడం, ఈ కార్యక్రమాన్ని మనం ఉద్దేశించి పెట్టడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇదిగో ఏదో ఇక్కడ మన పాగా వేయడం కోసం కాదు, కొందరిలోనైనా ఎవరికో దేవుడు తన మాటలు వినిపించాలనుకుంటాడు. వంద మంది వచ్చారండి, వంద మందిలో వంద మందికి కాదు మనం అనుకుంటుంటాం, కానీ వంద మందిలో ఎవరు ఉంటారు, ఆ ఒక్కరిని మార్చుకోవడానికి దేవుడు తన దాసుల్ని వాడుకుంటుంటాడు. తొంభై తొమ్మిది నీతిమంతులు అవసరం లేదు. ఒక గొర్రె ఉంది తప్పిపోయేది, ఒక పాపి ఉంటాడు మారవలసిన వాడు, ఆ ఒక్కని కోసం దేవుడు ఏదో ఒక మాటను వారి హృదయములో స్థిరపరచడం కోసం దేవుడు తాపత్రయపడుతూ ఉంటుంటాడు. కాబట్టి ఈరోజు కార్యక్రమాన్ని మనం ఈ కూడిక జరగడానికి ప్రధానమైనటువంటి కారణము ఇదిగో మనం ఉండవలసినటువంటి వ్యక్తిగత పరిశుద్ధత కావచ్చు, మన కుటుంబపు రక్షణ కావచ్చు, సంఘముతో సహవాసం కావచ్చు, సమాజంలో ఆత్మల భారం కలిగి ఉండటం కావచ్చు. ఈ విషయాల మీద మనం ఇంకనూ దృష్టి సారించి భక్తి జీవితంలో స్థిరపడి పరలోకాన్ని మనం దక్కించుకోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ సిద్ధపడండి. హృదయాలను ఒక్కసారి దేవుని వైపు వంచి దేవుడితో మాట్లాడిన తండ్రి, ఈరోజు నాతో ఏం మాట్లాడబోతున్నావు, నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు తండ్రిని. ఏదో పిలిచారు మనం కొద్దిసేపు కూర్చొని వినేసి వెళ్ళిపోదాం కాదు. ఎవరికైనా సరే దేవుడు మనందరికీ బోధిస్తాడు, మనకు కావలసిన మాటలు వినిపిస్తాడు. తండ్రి ఈరోజు నాతో ఏం మాట్లాడబోతున్నావని ఓ చక్కటి ఆలోచన కలిగి హృదయములో ప్రార్థన చేసుకుని మనం సిద్ధపడదాం.